అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వైజాగ్లో 25,000 కిలోల డ్రగ్స్ దొరికిన తర్వాత దాంట్లో ఏదో 6 రకాలైనటువంటి నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నట్లుగా సిబిఐ వాళ్ళు అయితే ప్రాథమికంగా నిర్ధారణ చేశారు. ఇంకా కొన్ని రిపోర్ట్స్ అయితే రావాల్సి ఉంది. దీని మీద అయితే సిబిఐ అయితే ఇన్వెస్టిగేషన్ అయితే ఖచ్చితంగా చేస్తుంది పర్ఫెక్ట్గా చెప్పాలంటే. అయితే ఈ విషయం బయటపడిన తర్వాత ఎవరైనా సామాజిక కార్యకర్తలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఇంకేదైనా స్వచ్ఛంద సంస్థలు కానీ ఈ రాష్ట్రంలో స్పందిస్తాయి అని చెప్పి నేను చాలా దూరం ఎదురు చూశాను. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించలేదు ఈ 4 రోజులుగా. నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి చీకటి రోజులు రాబోతున్నాయేమో. ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు అయితే భవిష్యత్తు మరింత అంధకారంలోకి వెళ్ళిపోబోతుందేమో అనేది అయితే నేనైతే చాలా చాలా భయపడ్డాను. వాస్తవంగా చెప్పాలంటే ఈ అంశానికి సంబంధించి రాజకీయంగా చాలా చాలా యుద్ధం అయితే జరుగుతుంది. కనీసం రాజకీయ పార్టీలన్నా ఈ విషయాలను ప్రజలకు వివరిస్తాయేమో, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారేమో అంటే అది కూడా జరగలేదు. మీరు వెనిజులా గురించి తెలుసుకోండి, సిరియా గురించి తెలుసుకోండి, ఆఫ్ఘనిస్తాన్ గురించి తెలుసుకోండి, పాకిస్తాన్ గురించి కూడా తెలుసుకోండి. మీకు తెలిసి చాలామంది ట్రావెల్స్ ఉన్నారు, మీ ఫేవరెట్ ట్రావెలర్స్ వాళ్ళకి మీరు రిక్వెస్ట్ పెట్టండి, అయ్యా మీరు లైవ్ చేయండి, వెనిజులా గురించి చెప్పండి, సిరియా గురించి చెప్పండి, ఆఫ్ఘనిస్తాన్ గురించి చెప్పండి. ప్రాథమికంగా ఈరోజు ఆ దేశాలు అంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంది, ప్రాథమిక దశలో ఆ దేశాల్లో ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అక్షరాల అదే. ఈరోజు వెనిజులా అనే దేశము ఎంత దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయిందంటే, గతంలో ఈ ప్రపంచంలోనే సంపన్న దేశం అది. ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి ఆయిల్ నిక్షేపాలు ఆ దేశంలో ఉన్నాయి. కారణం ప్రాథమికంగా అక్కడ ఏ విధంగా మొదలైందంటే, మొట్టమొదటగా ఉచితాలు. అక్కడ ఉండే ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు అధికారంలోకి రావడం కోసం ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే ఉచితాలు. మీరు ఇంట్లో కూర్చొని ఉండండి గమ్ముగా, మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి, ఇంకేం మాట్లాడద్దు, మీకు ఏం కావాలంటే అవి నేరుగా మీ ఇంటికే చేరిపోతాయి. ఇది ప్రభుత్వాలు అధికారంలోకి రావడం కోసం అక్కడ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు. ఆ తర్వాత మాఫియా, మాదక ద్రవ్యాల మాఫియా, మత్తు మందుల మాఫియా, అక్రమ రవాణా, ఇవన్నీ కూడా మాఫియా అక్కడ కొంచెం కొంచెంగా అక్కడ పాగా వేసాయి. ఎందుకు మాఫియా పాగా వేసద్ది ఇలాంటి దేశాల్లోనే అంటే, ఎక్కడైతే ఉచితాలకు అలవాటు పడ్డ ప్రజలు రెవల్యూషన్ తీసుకురావడానికి సిద్ధంగా ఉండరు. మీరు గమనిస్తే ఈరోజు visakhapatnamలో 25,000 కిలోలు డ్రగ్స్ దొరికితే ఎవరు కూడా మాట్లాడట్లా, ఇట్లా ఆంధ్రప్రదేశ్లో కానీ అటు తెలంగాణలో కానీ.
సామాన్య ప్రజలు ఎవరు స్పందించట్లేదు. ఎందుకనంటే ఉచితాలు, ఏది ఎట్టుపోతే మాకెందుకు, దేశం సంకనాకిపోతే మాకెందుకు, అభివృద్ధి జరిగితే మాకెందుకు, ఏం జరిగితే మాకెందుకు, మా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇక్కడ నేను ప్రభుత్వాలను తప్పు పట్టట్లేదు. ఎప్పుడైతే ప్రజల్లో రెవల్యూషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడే ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ పోరాడతాయి. దాని మీద ప్రభుత్వం బాధ్యతతో పనిచేయడానికి ప్రయత్నిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత డ్రగ్స్ వచ్చిందంటే ప్రపంచం మొత్తం ఈరోజు vizag వైపు చూసేటటువంటి పరిస్థితి. ఎక్కడన్నా కిలో 2 కిలోలు దొరికితేనే ఓరు నాయన అంటాం. అట్లాంటిది 25,000 కిలోలు డ్రగ్స్ విశాఖ పోర్టుకు వచ్చిందంటే visakhapatnam ఆన్ని వాళ్ళు ఎంత సేఫ్ జోన్గా ఎంచుకున్నారో ఈ మాఫియా అనేది మీరు ఒకసారి గమనించండి. కేవలం ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ విధానం వేరు కావచ్చు, ప్రభుత్వ ఆలోచన వేరే కావచ్చు, కానీ వాళ్ళు అనుకుంటారు ఇక్కడ ప్రజలు మాట్లాడరు కాబట్టి ప్రభుత్వం అక్కడ కన్సర్న్ తీసుకొని దాని మీద గట్టిగా పనిచేయదు. ఎక్కడైనా అంతే కదా, ప్రజలు నిలదీస్తేనే ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ నిలదీరు కాబట్టి వాళ్ళు దీన్ని సేఫ్ జోన్గా తయారు చేసుకుంటారు. ఆ తర్వాత ఏం జరగద్దంటే మతోన్మాదాలు, ప్రాంతీయ ఉగ్రవాదాలు, ప్రజల మధ్య గొడవలు ఇవన్నీ సృష్టిస్తారు వీళ్ళే. ఎందుకని? ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం, పని జరగనీయకుండా చేయడం కాదు. ఇక్కడ ఎక్కడ కూడా సామాన్యుడు నోరు తెరిచి మాట్లాడాడు. ఎందుకని ఇక్కడ మా అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి, మా ఇంటికి సంక్షేమం వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవడెట్టైనా వాని, రాజధాని లేకపోని, రోడ్లు లేకపోని, నా ఇంటి పక్కనోడు అడక్క తిని, నా ముందింట్లో ఒక ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా ఒక మాఫియా వచ్చి లాక్కెళ్ళి వాళ్ళ జీబులో వేసుకొని వెళ్ళిపోని కాక నా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అందుకని నేను ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని ఎటువంటి పరిస్థితిలో స్పందించను, ప్రశ్నించను. ఇలా తయారవుతారు. లాస్ట్కి ఎంత ఘోరంగా తయారైందంటే ఆ దేశాల్లో మహిళల్ని ఒక ఆట బొమ్మల్లాగా చూస్తున్నారు. అక్రమ రవాణా ఎంత దారుణమైన పరిస్థితులకి ఈరోజు ఆ దేశాలు వచ్చేసినాయి అంటే కనీసము వాళ్ళ బాధ చెప్పుకోవడానికి అక్కడ కనీసం మీడియా వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఎవడన్నా అక్కడికి వెళ్ళి ఒక కెమెరా పెట్టుకుని ఒక వీడియో తీస్తే కాల్చి చంపేస్తారంటే అక్కడ ఆ మాఫియా అనేది దాన్ని ఆక్రమించేసింది, ఆ దేశాలని ఆక్రమించేసింది. ఈరోజు ప్రభుత్వాలు మాట్లాడలేని పరిస్థితి, చెయ్యాలనుకున్నా చేయలేని పరిస్థితి. ఈరోజు అమెరికానో లేకపోతే యూరప్నో ఏదో ఒక కంట్రీని డబ్బులు అడక్కదిని పంచిన కాడికి పంచేశారు. లాస్ట్కి ఇప్పుడు దివాళా తీసేసి ప్రభుత్వం కూడా మాఫియా మీద ఎలాంటి చర్యలు తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈ మాఫియా అడ్డాలు ఏం చేస్తాయి అంటే యువతని ఆకర్షించేస్తాయి. యువతకి మత్తు మందులు ఇచ్చేసి, డ్రగ్స్ ఇచ్చేసి, వాళ్ళ కల్చర్ని చెడగొట్టేసి వాళ్ళను ఒక ఉగ్రవాదులుగా తయారు చేసేసి సమాజం మీద వదిలిపెట్టేస్తారు. ఈ ఉగ్రవాదులు, ఈ మాఫియా మొత్తం కలిసి ప్రభుత్వాలని గడగడలాడిచ్చేస్తాయి. ప్రజల్ని ప్రజాస్వామ్యం వైపు అడుగులు వేయనీయకుండా వాళ్ళని కట్టడి చేస్తాయి. రేపు భవిష్యత్తులో కూడా దయచేసి చెప్తున్నాను, ఒక సింపతితోనో లేకపోతే ఉచితాలకో ఏటుకోటికి అలవాటు పడిపోయి మీరు ఎన్నుకునే ప్రభుత్వాలను కానీ సక్రమ మార్గంలో ఎన్నుకోకపోతే రేపు మాఫియాకి అడ్డాలుగా తయారవుతాయి. ఈరోజు మీరు సిగ్గుపడాల్సిన విషయం, ప్రతి ఒక్కరూ తలదించుకోవాల్సిన విషయం ఇది. ప్రపంచ దేశాలు ఈరోజు 25,000 కిలోలు visakhapatnam port కు వచ్చిందంటే అది అంత సేఫ్ జోనా ఈ మాఫియాకి అని చెప్పి ఈరోజు ప్రపంచం మొత్తం ఈ రాష్ట్రం వైపు చూస్తున్నాయి, విశాఖ పోర్టు వైపు చూస్తున్నాయి. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అధికార పార్టీ స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి, హోంమంత్రి గారు స్పందించాలి. ఇది పొరపాట లేకపోతే ఎవరన్నా అవకాశం చూసుకొని ఇలా చేశారా? దీని వెనక ఎవరున్నారు? దీని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము, ఇలాంటి ఈ రాష్ట్రంలో జరగడానికి లేదు, మా బ్రాండ్ ఇమేజ్ ఇక్కడ నష్టపోతుంది కాబట్టి వాళ్లే పోయి ఎలక్షన్ కమిషన్కి, అంటే ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి ఎలక్షన్ కమిషన్కి, హోంశాఖకి, సిబిఐకి లెటర్లు రాయాలి. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోండి, ప్రజలకు కూడా ఒక భరోసా ఇవ్వాలి. ఇలాంటి సంఘటనలు జరిగితే మన రాష్ట్ర ఇమేజ్ దెబ్బతినిపోద్ది, యువత తప్పుదారి పడతారు. మీరు బాగా లోతుగా అక్కడ ఆలోచించండి, చర్చించండి. మీకు తెలియకపోతే నేను ఇందాక చెప్పాను కదా, ప్రపంచ యాత్రికులు ఉన్నారు, వాళ్ళని కనుక్కోండి, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించండి. ఆయా దేశాలు ఏ విధంగా విచ్ఛిన్నం అయిపోయినాయి, ఈరోజు అక్కడ మహిళలు పడుతున్నటువంటి ఎంత దారుణమైన హింసకు గురి అవుతున్నారో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దయచేసి మీకు చెప్తున్నాను, ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకు కానీ, నాకు దేశ ప్రజల గురించి పక్కన పెడితే నా తెలుగింటి ప్రజలకి, నా ఆడపడుచులకి, నా అన్నదమ్ములకి నేను రిక్వెస్ట్ చేసుకుంటానండి, ఉచితాలకి తల వంచకండి. పరిపాలన చేసే సామర్థ్యం ఉన్నోళ్ళకే మీరు ఓటేయండి. మీరు రాజకీయ నాయకుల మీద సింపతి చూపించాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఏ రాజకీయ నాయకుడి మీద సింపతి చూపించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పాలన చేసేవాళ్ళు, లాండ్ ఆర్డర్ని సక్రమమైన మార్గంలో నడిపే వాళ్ళని మీరు ఎన్నుకుంటే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. లేకపోతే ఆ దేశాలలాగా మీ బతుకులు అంధకారమయమైపోద్ది. ఆ తర్వాత కాపాడంటే మహాప్రభు అన్నా కానీ మిమ్మల్ని కాపాడేటటువంటి ప్రశ్నే లేదు. ఎవడు రాడు, మీ మొహం వైపు కూడా చూడడు. ఇంతకంటే ఏం చెప్పలేము. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.